నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. రేపే ఓట్ల ఫలితాలు రాబోతున్నాయి. రేపు నాకు తెలిసిన ప్రకారంగా అయితే పక్కా ఎవరో ఒకరైతే గెలవబోతున్నారు, ఇంకొకరు పక్కాగా ఓడిపోతున్నారు. ఇది రాసి పెట్టుకోర్రి, జరగకపోతే గప్పుడు అడుగురి నన్ను. ఏందో మరి నాకు అన్ని అట్లా తెలిసిపోతుంటాయి. సరే అన్ని వార్తలు చూద్దాం, కానీ ముందుగా ఏం చేద్దాం, ఇంటింటికి మట్టిపోయి అన్నట్టే ఆలుమొగల నడుమ లొల్లి పంచాదులు కానీ ఇండ్లే ఉండవు. కాకుంటే అప్పటి మందం అనుకొని మళ్ళీ కలిసిపోతారు. కానీ కొందరేమో ఒకరికొకరు తగ్గఫర్ పెట్టుకుంటారు, నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటారు, సంసారం ఇసుకపోయేటట్టు వేసుకుంటారు. ఇక ఇంకొందరేమో తాగి తిరుగుతుండని పంచాదులు, అనుమానం పంచాదులు ఒక్కటా రెండా. అరే పండుగ పూట మటన్ కూడా అండలేదని పంచాదులు వచ్చి ఇడుపు కాగితాల దాకా పోయిర్రు. అవగట్ల ఇసుకపోయిన సంసారాలను సాలుబట్టినట్టే కలిపి దాంపత్య బంధాల మొలకలకు మళ్ళా ఇగురు పెట్టిస్తుంది నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి మేడం.
పోలీసులంటే భయంలో పెట్టేటోలే కాదు, బంధాలు కలిపేటోళ్ళు కూడా అని అనిపిస్తున్నారు కదా నిర్మల్ జిల్లా పోలీసులు. వెలుగనిద్దాం దాంపత్య దీపం దేదీప్యంగానే పేరు మీద ఇచ్చుకపోయిన సంసారాలకు మళ్ళా కొంగుముడి కట్టిస్తున్నది నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం. గతి లేని సంసారం చేయొచ్చు కానీ శృతి లేని సంసారం చేయలేమంటారు కదా. గట్లనే చాలా మంది శృతి కలవక లొల్లి పంచాదులు పెట్టుకుని ఇడుపుగాయిదాల కోసం పోలీస్ స్టేషన్లు, కోర్టుల మెట్లు ఎక్కుతున్నారు. అయితే పోలీసు వాళ్ళు విడిపోయే ఆలుమగల బంధాన్ని అతుకబెట్టేందుకు అన్ని తీర్ల ప్రయత్నాలు చేసి కౌన్సిలింగ్లు ఇస్తుంటారు. ఇనకుంటే మీ కర్మ అన్నట్టే ఇడిచిపెడతారు. అయితే నిర్మల్ జిల్లా ఎస్పీ మేడం మాత్రం భరోసా సెంటర్లల్లా ఏదో నామకే వస్తే కౌన్సిలింగ్ ఇప్పించి పంపించనిస్తలేదు. ఉడుం పట్టు పట్టి ఎన్నిసార్లు అయినా సరే కౌన్సిలింగ్లు ఇచ్చైనా సరే ఒక జంటను విడిపోకుండా చూడాలి, సంసారాలను నిలబడేటట్టు చేయాలని స్టేషన్లలో సిఐలు, ఎస్ఐ, కానిస్టేబుళ్లతోటి కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నది.
దాంపత్య దీపం అనే ఈ ప్రోగ్రాము నిర్మల్ జిల్లాలో వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో టూ హండ్రెడ్ ప్లస్ విడిపోయిన జంటలకి మన విమెన్ పోలీసులతోటి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇన్నరా ఇట్లా వెలగనిద్దాం దాంపత్య దీపం దేదీప్యంగానే కార్యం పెట్టి ఏం తక్కువ ఇయ్యాలా రెండు వందల జంటలను మళ్ళా కలిపిర్రు నిర్మల్ జిల్లా పోలీసులు. ఇక ఏదో అప్పటి మందం కౌన్సిలింగ్ ఇచ్చి ఇడిచిపెట్టుడే కాదు, మళ్ళా కూడి ఉంటున్నారా కుతకుత ఉడుకుతున్నారా అని కూడా ఫాలో అప్ చేస్తూనే ఉంటారట.
వన్ ఆర్ టూ సెషన్స్ అయినాక ఫాలోఅప్ కూడా చేస్తున్నారు. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు మళ్ళీ ఏమైనా గొడవలు వస్తున్నాయా లేదా అని.
పెళ్లి పందిట్ల పంతులు మంత్రాలు చదివి జంటలను కలిపితే ఇలా పోలీసులు భరోసా కల్పించే మాటలతోటి మళ్ళా ఏడడుగులే కాదు ఎల్లకాలం మొగలు కోళ్ళు తోడుగు అడుగులు ఇస్తాడు చేసిరు.
ఈ జంటలందరూ ఇక్కడ కలుసుకొని ఈరోజు వారి విజయగాథలు చెప్పినప్పుడు విడిపోయిన కొన్ని జంటలు ఇన్స్పైర్ అయ్యి కౌన్సిలింగ్కి వచ్చి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ చక్కగా లీడ్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఇక ఇట్లా కలిసిపోయిన జంటలందరినీ మెచ్చుకొని తారీఫ్ చేసుడే కాదు, వాళ్ళకి పోలీసులే మంచి దావత్ భోజనం కూడా తినిపించారు. ఇక ఇప్పటి నుంచి అన్నం కూర పప్పు షారు లెక్క ఒగలు నిడిచి ఒగలు ఉండొద్దు, లొల్లి పంచాయతీలు వచ్చినా సరి సమానంగా నిలవకుండా ఎవరో ఒక్కరు తగ్గి సంసారాన్ని కాపాడుకోవాలి, కోర్టులు స్టేషన్ల చుట్టూ తిరిగి జంజాటాలు లేకుండా లైఫ్ను ఆనందంగా గడపాలని చెప్పి మంచి మాటలు చెప్పి పంపించిరుగా. కానీ చూడు, ఈ ఆల్మగల పంచాయతీలలో కొందరు పెద్ద మనుషులు వచ్చి అటెక్కిచ్చి ఇటెక్కిచ్చి నెత్తులు వలేతట్టు అనుకునేతాడు చేసి ఇద్దరు తన పైసలు పట్టించి సంసారం ఇచ్చకపోయేతాడు చేస్తారు. కానీ కలపాలని చాలా మంది చూడరు. కానీ పోలీసు వాళ్ళకు అసలు నెత్తినొప్పి అక్కెర లేకున్నా ఏ జంట విడిపోయి గోసలు పడద్దు, మెడల నల్లబూసల దండోలు అంటిపెట్టుకునే ఉండాలని కలుపుడు చూస్తుంటే అసలు ఇక విడాకుల కేసులే ఉండయి. ఏమంటారు?
దురాశ దుఃఖానికి చేటు అని చిన్నప్పుడు స్కూల్లో టీచర్లు మస్తు నీతి కథలు చెప్పేది. కానీ ఎవరన్నా దాన్ని పట్టించుకుంటున్నారా నోళ్ళ? ఉద్ధరిస్తామంటే ఊళ్ళు కొంటామంటారు. ఎవడన్నా రూపాయికి పది రూపాయలు ఇస్తామంటే గాళ్ళే మేడలు కడతారు. అసోంటోళ్ళ నమ్మకమే మోసగాళ్లకు పెట్టుబడి అవుతున్నది. అసోంటోళ్లే మా గుండు గీకిపోర్రని బ్లేడును మోసగాళ్ళ చేతికి ఎవట్టే గిట్లా.
మీది మబ్బులు చూసి ముంతల నీళ్ళు ఒలకబోసుకున్నాడట వెనకటేవలో. అగో గీ నిజామాబాద్ జిల్లా నందిపేట కాడుండే గీ సాయికృష్ణ అనేటైన కథ కూడా గట్లనే ఉన్నది. ఇగో ఈ ముంతను చూడుర్రి, ఇది మామూలు ముంత కాదు, మైమగల ముంత. ఈ ముంత ఎవరితానుంటే వాళ్ళు మాపటికల్లా కోటీశ్వర్లయ్యే ముంత. ముంతకంత సీనుంటే ఇంత కష్టపడుడెందుకు, అందరు అవే ముంతలు పెట్టుకొని చింత లేకుండా ఉందురు కదా అని నమ్ముతలేరు కదా. మీరు ఎవరు నమ్ముతలేరు కానీ సాయిలన్న నమ్మిండు. రాత్రికి రాత్రి కోటీశ్వరుని అయిపోవాలని డెబ్బై లక్షలు ఊడప చేసుకున్నాడు ఈ ముంత కోసం. ఈ సాయిలకు బావ వరుస ఒకడు బామర్ది మనం కోటీశ్వరులయ్యే ఉపాయం నా తానున్నదని ముందుగా ఇరవై లక్షలు పట్టించిండట. ఏమైంది బావ అన్నప్పుడు, అరే మైమగాల చెంబు ఉన్నది రా, అది రావాలంటే టైం పడుతుంది, మళ్ళా కొన్ని పైసలు ఖర్చు అవుతాయి అంటే అట్లా మళ్ళోసారి ఇరవై మూడు లక్షలు కొట్టిండట. చెంబేదని మూడోసారి అడిగితే మళ్ళా పైసలు అవుతాయి రా అని చెప్పి మళ్ళా కొన్ని పైసలు పట్టించి నెల్లూరుకు తీసుకుపోయి చీకటి రూమ్లో కూర్చోబెట్టి శంభుల దీపం ముట్టించి, ఇదే మైమగల శంభురా, నువ్వు దాని రేడియేషన్ తట్టుకోలేవురా మూర్ఖ మానవా, బయటకు వారా అని అచ్చం సినిమాలలో నమ్మించినట్టే నమ్మించి డెబ్బై లక్షలు పట్టించిరట. అంతేనా సాయిలు? చెప్పిగా సిగ్గేందుకు గాని.
నెల్లూరులో చూపించడం జరిగింది. నాకు ఒక రూమ్ లో పెట్టి దాంట్లో కరెంటు లేదు, ఏం లేదు, దీపాలు పెట్టి డోర్ ఓపెన్ చేసి దాంట్లో జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా ఉండలేను సార్ నేను. టూ మినిట్స్లో మొత్తం స్మెల్ వచ్చేసింది, రేడియేషన్ అని చెప్పారు సార్. మనకు తెలియక మనం బయటకు వచ్చేసినాం సార్. తర్వాత ఏమైందంటే దీని రేడియేషన్ చాలా ఉన్నది, ఈ రేడియేషన్ తగ్గినాక అప్పుడు దీన్ని బయట రాష్ట్రంలో ఎక్కువ అమ్ముడు పోతుంది, మనకు మనీ ఎక్కువ వస్తాయి, దీనివల్ల అప్పుడు బిజినెస్ అవుతుంది అని చెప్పింది సార్. అంత.
అది ఇన్నరా ఈ సాయిల్ను కషాయాలు ఎట్లా కత్తి లేకుండా గొంతు కోసిరు. ఇత్తడి చెంబుకు రంగులు పూసి మైమగల చెంబని నమ్మించుడే కాదు, దానికి రేడియేషన్ ఉన్నదిరా మూర్ఖుడా అని నమ్మించి బయటకెళ్ళగొట్టిరంటే ఈ సాయిలన్న వాళ్ళకి ఎట్లా దొరికిండో చూడురిగా. ఈ సాయిల అసంటోళ్ళు నలుగురు ఉంటే చాలు మోసగాళ్ళ పని మస్తు అలగా అయిపోతుంది కదా.
రైస్ పుల్లింగ్ ఒక మహత్యమైనటువంటి చెంబు ఉన్నది, దానివల్ల మనకు అద్భుతాలు సాధించవచ్చు అని చెప్పి దీనివల్ల మనం కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించవచ్చు అని చెప్పి.
ఇకేమున్నది, మూడు సార్లు డెబ్బై లక్షలు పట్టించారు కానీ శంబేమో చేతికి ఇయ్యలేదట. నా శంభు నాకు ఎప్పుడు ఇస్తారని ఎంబడి పడితే ఫోన్లు స్విచ్ ఆఫ్. అప్పుడు ఇక అర్థమైపోయింది మనోనికి సీను, పోయా మోసం అయ్యా బకరా అని జ్ఞాన ట్యూబులటి ఎలిగిపోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండట. ఇక పోలీసు వాళ్ళు ఒకరిని పట్టుకొని అరెస్ట్ చేసి లోపటేసిరు, ఇంకిద్దరు పరారీలు ఉన్నారట. మరి డెబ్బై లక్షలు ఇచ్చేంత పైకం ఈయన తాను ఏడున్నదని అంటే రియల్ ఎస్టేట్ దందా నడిపిస్తాడట సైడ్కు ఈ సాయిలన్న. పైసలు బాగుంటాయి కదా అని ఇక నెత్తి మీద శంభు పోర్లు ఇచ్చి డెబ్బై లక్షలు పట్టించిర్రు అన్నట్టు. ఉన్నదాంతో సరిపెట్టుకోక దురాశ పోయి శంభు ఇంట్లో పెట్టుకొని కోట్లు కమాయిద్దాం అనుకుంటే ఇగో ఉన్న నోట్లు కూడా వాయే. చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడ్డానికి ఇప్పుడు ఏడుస్తే ఏం పాయిది ఉంటుంది? చూసిరు కదా పబ్లిక్, అర్జెంటుగా కోటీశ్వరులు అయిపోవాలని అత్యాశ ఉన్నోళ్ళు ఎవరైనా సరే ఈ మైమగల శంభు మీ సొంతం చేసుకోవాలంటే ఈ సాయిలన్నను సంప్రదించురి, వాళ్ళ అడ్రస్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత ఇక మీకంతా జిల్ జిల్ జిగా జిగా అన్నట్టు.
అసలే చుట్టుముట్టు చాలా మంది దొంగలు మోపైర్రు. చేతుల పైసలున్నప్పుడు ఎంత పైలం ఉండాలి, ఏం కథ? ఏహే మన దగ్గర పైసలుంటే లాకర్లు ఉన్నట్టే, ఎవడు తీస్తాడు తీ, ఎవడు కొట్టేస్తాడు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉంటారు కొంతమంది. దొంగలు ఫోన్ సిగ్నల్ లెక్క మన చుట్టే ఉంటున్నారు. ఎప్పుడు కాంది ఇప్పుడే ఎందుకు అవుతుంది అని కూడా అనుకోవద్దు, ఎందుకంటే ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవ్వరికి తెలియదు కాబట్టి.
ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో కూడా దొంగలు ఉపాధికి కరువు లేకుండా చూసుకుంటున్నారు చూడురి. బ్యాంకుల పైసలు డ్రా చేసుకుని బండ్లే పెట్టి టిఫిన్ చేద్దామని హోటల్ కాడ పార్కింగ్ పెట్టి కడుపు నిండా టిఫిన్ తిని చాయ్ తాగొచ్చే లోపట బండి ట్యాంకు కవర్లో పెట్టిన రెండు లక్షలను లటుక్కనొచ్చి కోతి కొబ్బరి షిప్ ఎత్తుకపోయినట్టు ఎట్లు ఎత్తుకపోయిండో సుడురికి బద్మాషోడు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కాడైంది కథ. ఉంగరాల సీను అనేటైనా బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి రెండు లక్షలు ఇడిపించుకున్నాడు. ఇక వాటిని కవర్లో పెట్టుకుని బయటకు వచ్చిండు. పాడైపోని జేబులో పెట్టుకుని అయిపోవు, మనమే ఆరడుగుల బుల్లెట్, మన బుల్లెట్ బండ్లకి వెళ్ళి పైసలు ఎవడు తీస్తాడని అనుకున్నాడో ఏందో గానీ బండి ట్యాంక్ కవర్లో పైసలు దాచిండు. మరి అట్లా దాచుకున్నాడు చక్కగా ఇంటికి పోయినా మంచిగుండు. ఇక బ్యాంకులకు వచ్చేది పైసలు వేసేటోళ్ళు తీసేటోళ్ళే కాదు, ఎవరెవరు పైసలు ఇడిపించుకొని పోతున్నారు, ఎవరెవరు పైసలు పట్టుకొస్తున్నారు అనే చూసే దొంగలు కూడా ఉంటారు కదా. ఇక ఈ దొంగల ముఠ ఉంగరాల సీనన్నను ఫాలో అయింది. ఏడావుతాడా అని చూసింది. టిఫిన్ సెంటర్ కాడ బండి ఆపంగానే లడ్డూ కావాలని ఆయన అన్నంత సంబరపడ్డరు. ఇక ఆయన లోపడి ఓడు ఆలస్యం టోపీ పెట్టుకున్న ఈ దొంగ బద్మాషోడు వచ్చిండు. పైసలు తీసుకొని గబగబా నడుచుకుంటూ ఆడికి వెళ్ళి వెళ్ళిపోయిండు. ఇక బండి ఆయనకు టోపీ మంచిగా పెట్టిపోయిండు. తీరువాటంగా బేవ్ అని ఇక టిఫిన్ తినొచ్చి బండిలో పెట్టిన పైసలు చూసుకుంటే పైసలు కనవాలే. మొత్తుకుంటూ ఇక పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని సీసీటీవీలో వీడియోలు చూస్తే దొంగని భాగవతం ఎరుకైంది. చేతిలో పైసలు ఉన్నప్పుడు బండ్లాపి బాత్కానీలు కొట్టకపోవడే మంచిది. చూస్తున్నారు కదా.
ఇక నర్సాపురం కాడ కథ ఇట్లున్నదా? అల్లూరి జిల్లా అరకులోయలున్న సర్కారు దవాఖానలో ఈ దొంగ బద్మాషు నేషన్ చూడురి ఎట్లున్నదో. అర్ధరాత్రి అందరు వన్నాక సర్కారు దవాఖానలో జొర్రిండు. పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్నోళ్ళు పండుకున్న టైంలో వాడంతా మురక చూసే కుక్క తిరిగినట్టు తిరిగిండిగా. బెడ్ల మీద పెట్టుకుని వండుకున్న సెల్ ఫోన్లను కొట్టేసిండు, చక్కగా వెళ్ళిపోయిండు. చూస్తురు కదా దొంగ బద్మాషోలు ఎట్లా తిరుగుతున్నారో పైలమిగా.
తాళ్ళలోకి పోయినోడు తండ్రి చచ్చినా రాడన్నట్టు మజ్జుతనం అలవాటైన ఆఫీసర్లకు ప్రభుత్వాలు మారినా పని చేసుడైతే వస్తలేదని గరమైతున్నాడు ఆంధ్ర నీళ్ల మంత్రి నిమ్మల రామానాయుడు సారు. అగో గవర్నమెంట్ ఆఫీసర్ల మీద మంత్రి గరమయ్యేటట్టు వాళ్ళు ఏం చేసిర్రు, సార్ ఎందుకు సొట్లు పెట్టిండు అన్న ముచ్చట అరుచుకొని వద్దామా?
కరెంటోళ్ళకు కరెంటు షాక్ ఇచ్చినంత పనిచేసిండు కదా ఏపీ నీళ్ల మంత్రి నిమ్మల రామానాయుడు సారు. ప్రకాశం జిల్లా దోర్నాడ మండలం కొత్తూరుకెళ్ళి వెలిగొండ ప్రాజెక్టు చూస్తాని వేయండు సారు. అయితే గీ అమ్మ వచ్చి, సార్ మొన్నటి వానలకు మా ఊరికొచ్చే కరెంటు తీగలు తెగిపోయినాయి సార్, అయినా కూడా కరెంటు వాళ్ళు వాటిని సగపెడతలేరు, రోజు సింహ చీకట్ల గ్యాస్ నూనె దీపాలు పెట్టుకొని ఉంటున్నాం సార్, కరెంటు వాళ్ళు పట్టించుకుంటలేరు సార్ అని ఊరు గోసలు చెప్పుకున్నది. ఇక సార్కు మస్తు కోపం వచ్చింది. పక్కపంటే ఉన్న ఆఫీసర్లను గట్టిగానే అరుచుకున్నాడు ఇట్లా.
ఫ్లడ్ వచ్చింది, వైర్లు అయిపోయినాయి, ట్రాన్స్ఫార్మర్ పోయింది, మళ్ళీ మన బాధ్యత కదా, ఎందుకంత ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు టౌన్లోను సిటీలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఏమో నిమిషంలో వేసేస్తారు. అంటే పెద్ద పెద్దోడి ఇంటికి ఒక నిమిషం కూడా కరెంట్ పోకూడదు. వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళకి మనం ఎంత వాళ్ళు అంతే. కానీ మనకు అవసరం లేదు, ఇన్వర్టర్ ఉంటుంది, జనరేటర్ ఉంటుంది, వాళ్ళకే ఉంటుంది. మనం చెప్పాం కదా వన్ వీక్ బ్యాక్, రీమేక్ చేయాలి కదా. చెప్తే మాట్లాడతాం కలెక్టర్ గారితో పాటు.
సిటీలో కరెంటు పోతే అప్పటికప్పుడు ఊరికొస్తారు, ఊర్లలో అయితే పట్టించుకోరు అనవే. సిటీలలో జనాలకు ఇన్వర్టర్లు ఉంటాయి, ఊర్లలో జనాలకు ఏముంటాయి? అదే పెద్ద పెద్దోళ్ళు ఇళ్ళ కరెంటు పోతే ఎంబడే రిపేర్ చేస్తాందుకు ఊరికొస్తారు కదా, పేదోళ్ళు అయితే పట్టించుకోరా. సర్కారు మారినాక కూడా మీరు ఇంకా మజ్జుతనంతో ఉంటే ఎట్లా అని గరమైండు. కలెక్టర్ సార్కి అప్పటిదప్పుడు ఫోన్ కలపవయ్యా అని కలెక్టర్ సార్కి ఫోన్ చేసి ఈ కరెంటు సంగతి ఏందో చూడమని ఆర్డర్ వేసిండు.
అలవాటు అయిపోయింది. ఇంకా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ పోయి సంవత్సరంన్నర అయింది, ఇంకా అలవాటు పోలేదు అధికారులు, ఇంకా అదే స్టైల్లో ఉన్నారు. అప్పుడు ఎవరు పనులు మర్చిపోయారు కదా, ఐదు సంవత్సరాలు ప్రజల దగ్గరికి రావడమే మర్చిపోయారు. ఇప్పుడు మనం చెప్తూ ఉంటే వీళ్ళందరికీ కొత్తగా ఉంది.
ఇక ఆఫీసర్లకు ఆర్డర్ వేసినామా మీ ఊరికి మళ్ళీ కరెంట్ ఇప్పించేదాకా ఊకోనని భరోసా ఇచ్చిండు సారు. ఇక రామన్న సారు కరెంట్ ఇప్పిస్తా అని చెప్పే వరకు ఈ అమ్మ కూడా ఖుషి అయింది. అధికార పార్టీ లీడర్లు ఏమో టాప్ గేర్లో ఉరుకుతున్నారు కానీ ఆఫీసర్లు ఏమో అలా అందుకోలేక ఇట్లా మోసపోసుకుంటా కూలబడి ఆయాసపడుతున్నట్టే ఉన్నది కదా ముచ్చట చూస్తుంటే.
మనిషికి మాటే అలంకారం అంటారు. అసోంటి మాటలను ఎంత పొదుపుగా వాడితే ఎవరికైనా గంత మంచిది. కానీ రాజకీయ లీడర్లకు లేందే గది. లీడర్లు పైసలు పొదుపుగా ఖర్చు పెడతారు కొంతమంది, మాటలు మాత్రం డ్యామ్ గేట్లు ఎత్తినట్టే ఇడిచిపెడతారు. ఆవులావులు కొట్లాడుకొని లేగల కాళ్ళు ఇరగొట్టినట్టు లీడర్లు లీడర్లు కొట్లాడుకొని ఏం సంబంధం లేని సినిమాలను ఇరికిచ్చి వాళ్ళని తీసి పడేసి మాట్లాడుతుంటారు. చిన్నప్పుడు తెలుగు పుస్తకంలో నేర్చుకున్న సుభాషితాలన్నీ మర్చిపోయి భూతు భాషితాలు మాట్లాడుతుంటారు. చేతులు కారణంగా బర్ణలు రాసుకున్నట్టే చేస్తుంటారు కొంతమంది.
తిట్టని పొర తిక్కలోడా అన్నట్టే ఉన్నది కదా మంత్రి కొండా సురేఖ ముచ్చట చూస్తుంటే. నా కుటుంబాన్ని అలక తక్కువ చేసే మాటలు మాట్లాడిందని నాగార్జున సార్ ఆ నడమ కోర్టులో కేసేసిండు కదా. అవి ఆ కేసు ఇవాళ కోర్టులో విచారణకు ఉండే. సరిగ్గా విచారణకు ఒక్కరోజు ముందుగాలు అర్ధరాత్రి మంత్రి సురేఖక్కకు ఏం జ్ఞానోదయం అయిందో ఏందో గాని నాగార్జున గారి కుటుంబం మీద నేనన్న మాటలకు చాలా చింతిస్తున్నా, కావాలని ఏం అనలేదు, నేను అన్న మాటలు మిమ్మల్ని బాధ పెట్టినాయి అని తెలిసింది, దానికి నాకు కూడా రందే అవుతుంది అని కూడా పోస్ట్ పెట్టింది. అయితే నేను కూడా చింతిస్తున్నా అన్నది కానీ ఏడ కూడా సారీ అనో అపాలజీ అనో ముక్క కూడా రాయలేదు. అంటే కేసు ఉన్నదని ఎట్టికి బాధపడుతున్నట్టు పోస్ట్ పెట్టి చేతులు దులుపుకుంటున్నారా మేడం అని ఇట్లా కూడా ఇక సోషల్ మీడియాలో జనాలు సురేఖక్క మీద బగ్గు అంటున్నారు ఆమె పెట్టిన ట్వీట్ చూసి. మాట్లాడేటప్పుడేమో తెలుగులో అందరి ముంగట మాటలని, ఇప్పుడేమో ఇంగ్లీష్లో అపాలజీ అని చెప్పకుండా చింతిస్తున్నా అని పాలిష్ కొట్టిన నాలుగు ఇంగ్లీష్ ముక్కల రాసి పెడితే అయిపోతుందా మేడం అని గరం అవుతున్నారు. సారీ అని చెప్పేటందుకు కూడా ఇంత లౌక్యం అక్క, ఇదే లౌక్యం మాట్లాడేటప్పుడు ఉంటే బాగుండు కదా అని సురుకుల కామెంట్లు చేస్తున్నారు సోషల్ మీడియాలో. అయితే ఆ నడుమ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రతిపక్ష మూలను తిట్టుకుంటా సినిమా హీరో నాగార్జున సార్ కుటుంబం మీద నోరు వారేసుకున్నది కదా మంత్రి సురేఖక్క. ఆవులావులు కొట్లాడుకొని లేగలకాలు ఇరగొట్టినట్టు లీడర్లు లీడర్లు కొట్లాడుకొని నడిమిట్లా ఏం సంబంధం లేని సినిమాలను ఎందుకు గుంజుతున్నారు, ఇంట్లున్నోళ్ళను ఎందుకు బజాట్లేస్తున్నారు, సినిమాలు అంటే అంత అలక తక్కువ అయ్యిరా అని చాలా మంది సురేఖక్క మీద గరం అయ్యిర్రు అప్పట్లో. కానీ మంత్రి సురేఖక్కేమో నేను మంచిగానే అన్నా కానీ ఇన్నోళ్ళకే నా మాటలు సరిగా అర్థం కాలేదు, నా మాటలను అంకెర తిప్పిరని ఆమెకు ఆమెనే సమర్థించుకున్నది. అయితే ఇంట్లున్న మనుషులను బయటేసి మా ఇలువ తక్కువ చేసిరని చెప్పి నాగార్జున సారు కోర్టులో పరువు నష్టం కేసేసిండు. సరిగ్గా అది ఇయ్యాలనే కోర్టులో విచారణకు ఉన్నది. ఇక విచారణకు ఒక్కరోజు ముందుగాలు విచారం వ్యక్తం చేస్తున్నానని పోస్టు పెట్టింది మంత్రి సురేఖక్క. ఇక మరి చూడాలి ఏమవుతుందో.
క్రికెటర్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరి లక్ష్యం ఏముంటుంది చెప్పుర్రి? ఎన్నటికైనా టీమిండియాకి ఆడాలి, ఇండియా జెర్సీ వేసుకొని మైదానంలో ఉండాలి, మంచిగా ఆడి దేశానికి పేరు తేవాలి అనే ఉంటుంది. కానీ కోట్ల మందిలో కొందరికే టీమిండియాలో క్రికెట్ ఆడే ఛాన్స్ దక్కుతుంది. అసోంటి గోల్డెన్ ఛాన్స్ కొట్టేసిండు మన హైదరాబాద్ పిల్లగాడు. మరి ఆ పిల్లగాడెవలు, ఏందా కథ అరుచుకోనద్దుమా?
అజారుద్దీన్, వివిఎస్ లక్ష్మణ్, అంబటి రాయుడు, మహమ్మద్ సిరాజ్ల లెక్కనే మన హైదరాబాద్ నుంచి మళ్ళో పిల్లగాడు టీమిండియాకు ఆడబోతున్నాడు. ఇప్పుడు నాంపల్లి కాడుండే మహమ్మద్ మాలిక్ అనే బుడ్డోడు అండర్ నైన్టీన్ ఏ టీంలో ఆడే ఛాన్స్ కొట్టేసిండు. కొడుకు టీమిండియాకు సెలెక్ట్ అయిండన్న సంతోషంలో తండ్రి అబ్దుల్ సుబాను కేక్ కటింగ్ చేసి పటాకులు కాల్చి మస్తు సంబరాలు చేసిండు ఇట్లా.
బేసికలీ నేను కూడా క్రికెటర్నే. క్రికెట్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. మా డ్రీమ్ మా అబ్బాయి ఇండియాకి క్రికెట్ ఆడాలి, ఇండియాకి రిప్రజెంట్ చేయాలని మా డ్రీమ్.
ఇక ఈ పిల్లగానికి ఎట్లా ఛాన్స్ వచ్చిందట అంటే మొన్నట్ల బీసీసీఐ పెట్టిన విన్మాక్ ట్రోఫీ మ్యాచ్లో టాప్ వికెట్ టేకర్గా ఈ మాలికే నిలిచిండట. ఇక పిల్లగాని టాలెంట్ చూసి నెల పదిహేడు తారీఖు నాడు బెంగళూరులో జరగబోతున్న ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో టీమిండియాకు ఆడేటందుకు సెలెక్ట్ చేసిరట సెలెక్టర్లు. ఇక టీమిండియాకు ఆడబోతున్నా అనే సంబరంలో చిన్నోడు చిన్న ఖుషి అయితలేడిగా. ఆఫ్ఘనిస్తాన్ తోటి ఆడబోయే మ్యాచ్లో వికెట్లు తీసి టాలెంట్ ఏందో చూయిస్తాను అంటున్నాడు. ఇక కొడుకు దేశం తరపున ఆడేటందుకు సెలెక్ట్ అవ్వడు చూస్తుంటే నా గుండె ఉప్పొంగిపోతుందని తండ్రి కూడా ఫుల్ ఖుషీలున్నాడు. నేను ఆడాలని ఆడలేకపోయినా నా కోరికను నా కొడుకు తీరుస్తున్నాడని ఇక ఖుషి అవుతున్నాడు.
వెనకటి మహానుభావుల జీవిత చరిత్రలు చదివితే వాళ్ళు చదువుకోనికే ఎన్ని కష్టాలు పడ్డారో తెలుస్తుంది. రోడ్లు లేకుంటే మోకాల లోతు బురద మడుగులల్లా లాగులు పైకి అనుకొని నడిచేది, వాగులు వంకలు దాటేది, పట్నం వస్తే తప్ప రోడ్డు అనేది చూడకపోతుంటిమి అని చదువుకునేందుకు వాళ్ళు పడ్డ కష్టాలన్నీ చెప్తుంటారు. అయితే విజయనగరం జిల్లాలో కూడా చాలా మంది పిల్లలను అసోంటి మహానుభావులను తయారు చేసినందుకే పనిచేస్తున్నట్టున్నారు అక్కడి లీడర్లు, అధికారులు. నున్నటి రోడ్లుంటే కష్టం తెలియకుండా బడికి పోయి చదివితే పిల్లగాళ్లకు చదువు విలువ ఎట్లా తెలుస్తుంది అని అనుకుంటుర్రా ఎట్లా అని అనిపించబడుతుంది ఈ వార్త చూస్తుంటే. కావాలంటే ముచ్చట పురాగు చూసిరా పోర్రి.
దీన్ని ఏమన్నా రోడ్డు అంటారా? మీరే చెప్పాలిగా. బురదగుంట చూపించి రోడ్డు అంటున్నావేంది భయ్యా అని నన్ను తిట్టుకోకూరి. ఇది నిజంగా రోడ్డే. ఈతో వల్లనే ఇగో ఈ సంటి వాళ్ళంతా బడికి పోతున్నారు ఇట్లా. విజయనగరం బొండపల్లి మండలంలో శానా ఊర్ల పొంటి ఇదే కథ అట. చిన్నంగూడెం ఎర్రోడ్లపాలెం నుంచి బడికి పోయేటందుకు సంటి పిల్లగాళ్ళంతా రోజు ఇట్లా సాహసాలు చేయవలసిందేనట. బడి బ్యాగు ఈపుకు తలిగించుకొని నిలువెడు లోతు దిగబడుతున్న బురదల పడుకుంటా లేసుకుంటా బడికి పోతున్నారు పిల్లగాళ్ళు. ఏదో అక్కడక్కడ అట్లున్నదని కూడా కాదు, మూడు కిలోమీటర్ల తోవంత ఇట్లనే ఉన్నదట. అంటే రేపటి రోజులలో ఈ పిల్లలంతా గొప్పోళ్ళు అయినాక ఆ రోజులల్లా వీళ్ళు బడికి పోయి చదువుకున్నదంతా అప్పటి తరం పిల్లలకు స్ఫూర్తి కథ లెక్క ఉండాలి కదా అని ఇక రోడ్లు వేయకుండా పిల్లలకు పెద్దలకు కష్టం విలువని ఇట్లా చెప్తున్నట్టున్నారు అక్కడి లీడర్లు, అధికారులు. మొన్న తెలంగాణలో చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ అనలేదా, రోడ్లు నున్నగుంటే టక్కర్లు అయితే అదే, ఇట్లా ఖరాబు ఉంటే టక్కర్లే కావు, జనాలు నిమ్మలంగా పోతారని. అందుకే ఖరాబ్ అయిన రోడ్లను రిపేర్ చేయకుండా అట్లనే పడావు పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడుతుంటాయి అన్నట్టు మన వ్యవస్థలు.
మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ నడుమ చిరుత పులులు, పెద్ద పులులు, ఏనుగులు, ఎలుగుబంట్లతోని జనాలు నిత్తగోసలు ఎల్లబోస్తూ ఉంటారు. పిలిస్తే ఓయ్ అనేటట్టే జీవాలు ఊర్ల చుట్టే తిరుగుతుంటాయి. రైతుల పశువులను గావు పట్టిస్తున్నాయి, మనుషుల జీవి తీస్తున్నాయి, పంటలు దక్కనిస్తలేవు, ఇంట్లున్నా భయమే బయటికి పోయినా భయమే అన్నట్టే ఉన్నది పరిస్థితి. అయితే గా మహారాష్ట్ర దిక్కు పులుల భయానికి వెనకట తాతలు ముత్తాతలు వాడిన టెక్నికే ఒకటి వాడుతుర్రట. అదేందో మరి అరుచుకొనద్దుమా?
అగ చూడురి, మెడలకు బంగారు నగలు వేసుకున్నట్టు ముండ్ల కంచె అసొంటి రింగులు ఎట్లా తొడుక్కున్నారో వీళ్ళంతా. మనుషులకే కాదాగో సాదుకునే కుక్కల మెడలకు కూడా ఇనుప మొలల కంచేసిరుపో. మహారాష్ట్రలో ఉన్న జలగాం జిల్లా పింపర్ఖేడ్ ఊర్ల పొంటి ఉన్న జనాలంతా పులుల భయానికి ఇట్లనే ఇనుప ముళ్ళ కంచేసుకొని తిరుగుతున్నారు. మోకాళ్లకు మెడలకు నడుము చుట్టూ కొచ్చటి మొలలతో తయారు చేసిన ఇనుప కంచె అసొంటి దాన్ని పెయికి చుట్టుకుంటున్నారు. వెనకటోళ్ళు ఇదే పద్ధతి వాడి అడవి జీవాల నుంచి ప్రాణాలు కాపాడుకునేదట. ఇక ఈ నడమలాడి దిక్కు పులి ఊర్ల మీద పడి మంది ప్రాణాలు తీస్తుండే వరకు జనం అంతా మళ్ళా వెనకటి పద్ధతినే వాడుతున్నారట.
అయితే పులుల నుంచి ప్రాణాలు కాపాడుకోనికే వీళ్ళు చేసిన ఇగురం మంచిగానే ఉన్నది, కానీ ఇదేమంత సేఫ్ కూడా కాదు. పుసుక్కన పులి మీద పడ్డా పులికి మొలలు దిగుడే కాదు, ఇటు మనుషులకు కూడా గుచ్చుకొని ప్రాణాలు పోతుండొచ్చు. కాబట్టి ఇవేమంత సురక్షితం కాదని అంటున్నారు మహారాష్ట్ర ఫారెస్ట్ వాళ్ళు కూడా. ఇక జనాలు వీటిని వాడేందుకు పర్మిషన్ లేదని చెప్తున్నారు. కానీ చేను చిలకల పనులకు పోయేటోళ్ళు, పసులగాయ పోయేటోళ్ళు అంతా ఈ కంచెలై పెట్టుకొని పోతున్నారు. ఇట్లా వెనకటి మోడు పద్ధతులు కాకుండా ఫారెస్ట్ వాళ్ళు సర్కారు వాళ్ళు ఏదైనా ఎలక్ట్రిక్ షాక్ వచ్చే స్టిక్ అసొంటిదో అడవుల పొంటి ఉండే జనాలకు ఇస్తే బాగుండు అని అంటున్నారు ఇసొంటివి చూస్తున్నోళ్ళు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.